అది delhi lacnow జాతీయ రహదారి. అక్కడ ఏం జరిగింది, ప్రేమించిన అమ్మాయిని ఎందుకు చంపేశాడు అనే స్టోరీ గురించి ఇవాళ మాట్లాడుకుందాము. ఇంతకుముందు నా videos చూసి మీరు కనుక సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫుల్ ఎండింగ్ వరకు చూసి లైక్, కామెంట్ చేయండి. ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాము. అది delhi నుంచి lacnowకి వెళ్ళే జాతీయ రహదారి. ఒక వ్యక్తి తన పనుల మీద కారులో వెళ్తూ ఉన్నాడు. ఫస్ట్ డే ఒక సూట్ case అయితే ఆ జాతీయ రహదారి మీద కనిపించింది. అతను పని హడావిడిలో ఉండడం మూలాన ఆ సూట్ కేసులో ఏముంది ఇదేం పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు. తన పని అయిపోయిన తర్వాత lacnow నుంచి delhiకి వెళ్ళే సమయంలో same suitcase, red suitcase అక్కడే ఉండడం ఆ వ్యక్తి గమనించాడు. ఈ సూట్ case ఏంటి ఇక్కడే ఉందని దగ్గరికి వెళ్ళి చూడగా దుర్వాసన వస్తూ ఉన్నింది. ఏంటి ఈ దుర్వాసన అని ఏదో తనకి డౌట్గా అనిపించడం వలన అక్కడి నుంచి హండ్రెడ్కి కాల్ చేసి పోలీసులకి దీని గురించి చెప్పడం జరిగింది. దాని తర్వాత పోలీసులు అక్కడికి వచ్చి, ఇక్కడ ఇది హైవే కదా, ఏవైనా జంతువులు అలాంటివి పెద్ద పెద్ద వాహనాలు వస్తుంటాయి, ఏదైనా జంతువుల్ని కొట్టేసి ఉంటాయి, చనిపోయి ఉంటాయి, దాని దుర్వాసన కావచ్చని ఫస్ట్ చుట్టంతా వెతికిన తర్వాత ఆ సూట్ case దగ్గర ఇక వాళ్ళు చేసేదేం లేక సూట్ case ఓపెన్ చేసి చూశారు. దాంట్లో ఒక అమ్మాయి మృతదేహం కుళ్ళిన పరిస్థితిలో ఉంది. దీని గురించి ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. ఇక్కడికి ఇది ఎలా వచ్చింది జాతీయ రహదారిలో, ఇక్కడ అన్ని క్లూస్ గురించి మొత్తం ఎతకడం జరిగింది. దాంట్లో సీసీ కెమెరాలు ఏవైనా ఉన్నాయా అని చూడగా సీసీ సీసీ కెమెరాల్లో ముగ్గురు వ్యక్తులు ఆ సూట్ కేసుని అక్కడ పడేసి వెళ్ళడం కనిపించింది. కానీ వాళ్ళ ఫేస్లు మాత్రం క్లియర్గా లేవు. దీన్ని ఎలా కనుక్కోవాలి అంటే ఆ కార్ నంబరు చూసిన తర్వాత ఇది టోల్ గేట్ వద్ద దగ్గర ఆగుతుంది కదా, దాని నంబర్ కనిపెట్టి ఇది ఎవరు ఏంటి అని చూడగా అది ఒక క్యాబ్. వాళ్ళు ట్యాక్సీ బుక్ చేసుకుని వచ్చారు. సో ఆ ట్యాక్సీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది ఎవరు, రెడ్ సూట్ case దీంట్లో తెచ్చారా నవంబర్ సిక్స్టీన్త్ అని అడగగా దాని గురించి డీటెయిల్స్ అన్నీ చెప్పారు. అవును, ఆ కారులో వచ్చిన వాళ్ళు ముగ్గురు వ్యక్తులు వచ్చారు, కానీ ఒకే ఫ్యామిలీ, కానీ మాట్లాడుకోలేదు. టోల్ గేట్ వచ్చిన ప్రతిసారి, పోలీసులు కనిపించిన ప్రతిసారి దాక్కోవడము, ఎవరికి కనిపించకుండా ఫేస్ కవర్ చేసుకోవడం ఇలా చేస్తున్నారు. ప్రతిసారి డిక్కీ చూసుకుంటూ ఉన్నారు, కానీ ఎందుకో నాకు అర్థం కాలేదు. తర్వాత వాళ్ళు అక్కడ సూట్ కేసు పడేశారో ఏదో నాకు అంత గుర్తులేదు, నన్ను మాటల్లో పెట్టి ఆ పని చేసేసారు అని చెప్పారు. దాని తర్వాత ఈ సూట్ కేసులో ఉన్న ఎవరు, ఆ బుక్ చేసుకున్నది ఎవరు, అవన్నీ తీసుకుని వాళ్ళ హౌస్కి వెళ్ళారు. హౌస్కి వెళ్ళి వీళ్ళు యూనిఫామ్స్తో కాకుండా సివిల్ డ్రెస్లో వెళ్ళి బెల్ కొట్టారు. తను లోపల నుంచి ఎవరు అని అడిగారు. నేను rakhee అంటే చనిపోయిన అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ అన్నట్టు చెప్పి నేను పెళ్ళికి రాలేకపోయాను, సో తన్ని కలవడానికి వచ్చాను అని చెప్పింది తను. తర్వాత డోర్ ఓపెన్ చేశారు. డోర్ ఓపెన్ చేయగానే వాళ్ళు సివిల్ డ్రెస్సులు అయితే వెళ్ళారు, కానీ పోలీసుల షూస్ మాత్రం వేసుకుని వెళ్ళారు. దీంతో అర్హుల్ వాళ్ళని పోలీసులని కనిపెట్టేశారు. కానీ యాక్టింగ్ మాత్రం మొదలు పెట్టేశాడు. ఇక్కడ కూర్చోండి, మీకు ఎలా తెలుసు, ఎక్కడ ఏంటి అని మాట్లాడడం స్టార్ట్ చేశాడు. రాఖీని పిలవండి అని అంటే rakhee ఒక ఫంక్షన్కి వెళ్ళింది అని చెప్పాడు. కాఫీ తీసుకొస్తాను తాగండి అని చెప్పాడు. తర్వాత కాదు మేము తన్ని కలవాలి, ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళింది ఏంటి అని అడిగితే దాని తర్వాత ఫంక్షన్కి కాదు ఎక్కడికో పుట్టింటికి వెళ్ళింది అని చెప్పారు. అడ్రస్ ఇవ్వండి మేము వెళ్ళి కలుస్తాము అంటే అడ్రస్ లేదు అని తటపటాయిస్తూ ఉండగా దాని తర్వాత పోలీసులు నువ్వు మీ వైఫ్ని హత్య చేసావని మాకు తెలిసిపోయింది, సో నిన్ను అరెస్ట్ చేస్తున్నాం పదా అని అనగా నేను మా భార్యని గొంతు కోసి హత్య చేసి చేయలేదు అని చెప్పాడు. అప్పుడు పోలీసులు నీ భార్య చనిపోయిందని మేము చెప్పాం కానీ గొంతు కోసి చంపేశావని మేము చెప్పలేదు, నీకు నువ్వే ఒప్పుకున్నావు గొంతు కోసి చంపేశాను అని అని అరెస్ట్ చేసి తన గురించి డీటెయిల్స్ అన్నీ చెప్పు అని చెప్తే పోలీసులు తమ స్టైల్లో అడిగినప్పుడు అర్హులు చెప్పడం స్టార్ట్ చేశాడు. తను నా వైఫ్, తన్ని love మ్యారేజ్ చేసుకున్నాను, పెళ్ళి టూ థౌజండ్ ట్వంటీలో జరిగింది, ఫోర్ ఇయర్స్ అయింది. కానీ తను మాత్రం పెళ్ళైనప్పటి నుంచి నాకు నరకం చూపించడం స్టార్ట్ చేసింది. నా ఇంట్లో అమ్మా నాన్నని ఎప్పుడు గొడవ పెట్టుకోవడము, వేరు కాపురం పెడదాము అది ఇదని ఎప్పుడు గొడవ పెడుతూ ఉండేది. సరే పిల్లలు పుట్టిన తర్వాత అయినా మారుతుందేమో అనుకుంటే వేరు కాపురం పెట్టేదాకా నేను పిల్లల్ని కన్ను అని తెగేసి చెప్పింది. ఇలా గొడవలు జరుగుతూ ఉండేవి. తనతో బాగా విసిగిపోయాను, ఇంటికి రావాలంటేనే భయమేసేది. సో ఆ రోజు కూడా తనతో గొడవ జరిగింది. తర్వాత తన్ని ఆ కోపంలో గొంతు కోసేశాను. అప్పుడు కూడా చనిపోకపోయేసరికి దిండుతో ఊపిరాడకుండా చేసి చంపేశాను అని చెప్పాడు. ఇది నవంబర్ ఫోర్టీన్త్ జరిగింది. నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు కూడా తన బాడీని నా బెడ్ మీదే పెట్టుకుని తను ఇంట్లో మాట్లాడకుండా ఉంటే ఎలా ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉంటుంది అని ఆనందపడటానికి ఆ శవాన్ని అక్కడే పెట్టుకొని సిక్స్టీన్త్ ఆ బాడీని ఎలా చేయాలా అని నా బావమరిది ధీరజ్కి అండ్ మా నాన్నకి చెప్పాను. అప్పుడు వాళ్ళైతే ఎక్కడైనా దూరంగా పడేద్దాము అని సలహా ఇచ్చారు. సో నేను షాప్కి వెళ్ళి ఒక పెద్ద సూట్ case కొన్నాను. ఆ రక్తం మరకలు అవన్నీ కనిపించకుండా ఉండాలని రెడ్ కలర్ కొన్నాను. తర్వాత ట్యాక్సీ బుక్ చేసుకున్నాము. దాంట్లో ముగ్గురం వెళ్ళి హైవేలో పడేసాము. హైవేలో అయితే ఇది వేరే రాష్ట్రం, ఇక్కడ నుంచి నూట ఇరవై కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళి పడేసింది. అది వేరే రాష్ట్రం, పోలీసులు కనిపెట్టడానికి జరగదేమో అనుకున్నాము, కానీ మీరు త్వరగా కనిపెట్టేశారు అని కనిపెట్టేసిన దానికి బాధపడ్డాడు అర్హులు.
తన బావమరిది ధీరజ్ మాత్రం పరారీలో ఉన్నాడు. వాళ్ళ నాన్న నాగేంద్ర అర్హులు మాత్రం పోలీసులు పట్టుకున్నారు. వాళ్ళైతే ఇప్పుడు పోలీస్ స్టేషన్లో జైల్లో ఉన్నారు. వీళ్ళు కటకటాల పాలవ్వడానికి తన ప్రేమే కారణమా, ప్రేమించిన అమ్మాయిని సరిగా చూస్ చేసుకోకపోవడం కారణమా, ఇవన్నీ చూసుకోవాలి. అయినా అయినా ఒకవేళ ఆ అమ్మాయి నచ్చకపోయింటే విడాకులు తీసుకుంటే సరిపోయేదేమో. హత్య చేయడం అనేది మరీ ఘోరం కదా. ఈ కాలంలో ప్రేమ వివాహాలు ఇవన్నీ ఇలాగే ఉన్నాయండి. ఇలాంటి మరిన్ని videos మీకు కావాలనుకుంటే నా వీడియోని చూసి ఒక కామెంట్ చేసి ఫీడ్బ్యాక్ ఇచ్చి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.